ఇంతకీ జగన్నాథ రథం కదిలేనా? నన్ను ఇంటి దగ్గర చేర్చేవా?
ఇదిగో ఓ క్షణంలో అయిపోతుంది సార్.
క్షణక్షణం అని దాందం పనాదం దింపుతున్నావు కదా, ఇంకేదైనా ట్యాక్సీ వస్తుంది చూడ.
అదిగో మరో ట్యాక్సీ వస్తుంది, మిమ్మల్ని అందులో పంపిస్తాను సార్.
పంపించు సాములు. మొత్తాన్ని పొద్దున్న ఎవడి ముఖం చూసినా కానీ నా ప్రాణాలు తీస్తున్నావు.
నా బండి బ్రేక్ డౌన్, నా పాసింజర్ని కాస్త తీసుకెళ్తావా?
అడిగి చెప్తున్నాడు. ఏమమ్మా?
రమ్మని చెప్పు.
మంచిదండి, మీరు ఆ ట్యాక్సీలో వెళ్ళొచ్చండి.
రక్షించావు కానీ డబ్బు తీసుకో.
లత మాట్లాడుకుని కూర్చుంది.
నేనెందుకు మాట్లాడాలి? ఆయనే ముందుగా మాట్లాడితే నేను మాట్లాడతాను. భగవంతుడా, నేను మాట్లాడకపోతే ఆయన కూడా చివరి వరకు అలానే వెళ్ళిపోతే.
నేను మాట్లాడటం? ఆడదానికి అంత అహం ఉన్నప్పుడు మగవాడికి నాకెంత ఉండాలి?
ఎవరింటికి వెళ్ళాలండి ముందు?
తానే చెప్పని.
అదేం చెప్తుందో చూద్దాం.
డ్రైవర్, ముందు ఆయన ఇంటికి వెళ్ళు.
మా ఇంటికే? చూస్తుంటే నాతో పాటు దిగేటట్టుందే.
ఆయన తీరు చూస్తూ ఉంటే ఇంటి దగ్గర దిగ్గానే లోపలికి రమ్మనేటట్టున్నారే. పిలిస్తే దిగుతాను.
డ్రైవర్, ఆ ఇంటి ముందు ఆపు.
నేను బొట్టు కాటుకు పెట్టి పిలిస్తేనే కానీ దిగవా? సరి చూస్తాను.
మీరు పిలవకుండా నేనెందుకు దిగుతాను?
డ్రైవర్ పోనీ.
కంగ్రాచులేషన్.
ఏమండి, మీ తండ్రి కాబోతున్నారు.
My God, Banu, నీకు నెల తప్పిందట.
అవునండి, ఈ సంగతి అందరితో చెప్పాలి, ముఖ్యంగా అయ్యగారితో చెప్పాలి. ఆయన వెంటనే జీతాలు పెంచేస్తారండి.
జీతాలు పెంచడం కాదు, ఉద్యోగం తీసేస్తాడు. ఈ విషయం బయట చెప్పకూడదు.
అదేం కుదరదు, నేను చెప్పేది నేను చెప్పేది
ఏమన్నా చెప్పకూడదు. నా గౌరవం, నా గౌరవం పోతున్నా.
అమ్మగారు, మీరా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మా వాసంతి ప్రసవించింది.
అమ్మగారు ప్రసవించారా?
రండి చూద్దురుగా.
అమ్మగారు. అమ్మా, చిన్న సందేహం, పాప ఆడా మొగ?
మగపిల్లవాడే బాబు.
అమ్మగారు, నాకు కూడా మగపిల్లడు పుట్టబోతున్నాడు అమ్మగారు.
ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తుంది అనుకోండి. ఈ శుభవార్త అయ్యగారు చెప్పేస్తాను.
లేదమ్మగారు, డాక్టర్ గారు అబ్బా ఉండండి, ఉండండి, చెప్పేసి వస్తాను.
బానా నువ్వేదైనా చెప్పావంటే బాబు తెలుసుకుంటాడు. నువ్వు దా.
నువ్వు దా బానా, నువ్వు దా.
నేను చెప్తాను.
మన విషయం చెప్పు. ఆయన విషయం చెప్తే శాలరీ ఇంక్రిమెంట్స్ ఉంటాయి.
అదంతా నాకు తెలియదు, నేను చెప్పే తీరుతాను.
బాను బాను
సార్, ఒక శుభవార్త సార్.
సార్, మేము ఆసుపత్రికి వెళ్ళాం సార్. అక్కడ డాక్టర్ గారు అన్నారు.
ఊరుకోండి సార్, వీరు తండ్రి కాబోతున్నారు sir.
Very good, congratulations.
Same salary ఎందుకు సార్, కంగ్రాచులేషన్స్.
సార్, మీకు కూడా ఒక శుభవార్త సార్.
ఏమిటిది?
మీరు తండ్రి అయ్యారు సార్. అమ్మగారికి మగపిల్లడు పుట్టాడు సార్.
మగబిడ్డ. వాసంతి ఎలా ఉంది?
తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు sir.
What a glad news. Boys, Hanumanthu, మన దగ్గర పనిచేసే వాళ్ళందరికీ ఒక నెల బోనస్.
Okay sir.
మీరిద్దరు మూడు నెలల బోనస్ తీసుకోండి.
Thank you sir. ఇది నాకు అప్పుడే ఇచ్చేసింది సార్, మూడు నెలలు బోనస్.
వాసంతిని చూడాలి, నా బాబుని చూడాలి. అమ్మా లత, ఒక శుభవార్త అమ్మా.
అన్నయ్య, నేను ఒక మంచి ఘట్టం చదివాను, ఇది విను.
ముందు నా వార్త వినమ్మా.
నేను చెప్పేది వినన్నయ్య, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
సరే చెప్పు.
అడవిలో సీత లవకుశల్ని ప్రసవించని తెలిసి కూడా శ్రీరాముడు ఆమెను చూడలేదట. వాక్ పరిపాలనంటే ఆయనకెంత మక్కువ చూడన్నయ్యా, అందుకే ఆయన ఆదర్శ పురుషుడయ్యాడు.
భాను, ఇక్కడ ఉద్యోగం చేయడం, బోనసులు తీసుకోవడం గొప్ప కాదు. ఆ పవిత్రమైన భార్యాభర్తలిద్దరినీ కలపాలి.
మీ వల్లనే అవుతుందండి.
అవుతుంది. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు వాళ్ళిద్దరినీ కలిపి తీరుతాను. ఏమిటి అలా ఏడిచేమిటి?
ఏం కాదు, అక్కడ
కుచ్చి కుచ్చి అమ్మ కుచ్చి, నాన్న కుచ్చి.
అమ్ముడు నా రాజా
మన బాబు రాజ్య కాదు, రాష్ట్రపతి.
రాష్ట్రపతి.
అదే ఇప్పుడు రాజులు గాజు ముక్కలై తరాజుల్లా కూర్చున్నారు. ప్రస్తుతం రాష్ట్రపతి.
ఒక ముద్దే
ముద్ద.
నిన్ను కాదు.
నీకోసం మంచి తాయిలం పట్టుకొచ్చాను, కావాలా? ఇదిగా చూడానా నానా, దీన్ని అప్పండు అంటారు. అప్పండు ఎలా తినాలో చెప్పనా? ఇక ఇలా పట్టుకుని, ఇక ఇలా తీసి, ఇలా తీసి, ఇలా తీసి అలా నోట్లో పెట్టు.
ఏమండి, ఇంత శ్రమపడి ఈ పళ్ళన్నీ ఎందుకు తెచ్చారు?
మేము తెచ్చాం, అయ్యగారు ఇచ్చారు, మేము మోసుకొచ్చేసాం.
ఏమిటి, వీళ్ళ నాన్నగారు పంపించారా?
అవునమ్మా, పాపాయిని అర్జెంటుగా చూసేయాలని తీసుకురమ్మన్నారు.
అలాగా, సరే వెళదాం పదండి.
ఆగండమ్మా.
మరి అయ్యగారు బిడ్డను మాత్రమే తీసుకురమ్మన్నారమ్మా.
ఓ పోనీ, ఇప్పటికైనా ఆయనకి పిల్లాడిని చూడాలని బుద్ధి పుట్టింది. వీడిని చూడాలనే కదా. సరే తీసుకెళ్ళండి.
మేము వస్తామమ్మా.
వస్తామమ్మా.
పిల్లని ఎక్కడ తీసుకెళ్తున్నారు?
మరేమోనండి, మిమ్మల్ని చూద్దామనే వచ్చామండి. ఒట్టండి, కానీ బిడ్డను చూసేపటికల్లా అండి. ఎందుకంటే మీరు ఒక క్షణం ఉండండి, ఓ మాట అలా తీసుకెళ్ళి తీసుకొచ్చి తీసుకొచ్చేస్తాను.
ఎవరికి?
మా అయ్యగారికండి.
అది కాదండి, బాబు నలా బయటికి తీసుకెళ్ళి ఆడించి తీసుకొస్తామండి కదండి.
బిడ్డను చూడాలని అయ్యగారు మనతో చెప్పలే.
మనకెక్కడ చెప్పారు?
పోనీ బిడ్డే తండ్రిని చూడాలని చెప్పాడు.
హనుమంతం,
అయ్యగారు చాలా కోపంగా ఉన్నట్టున్నారు. మమ్మల్ని సెలవు తీసుకోమంటారా?
మర్యాదగా బిడ్డను ఉయ్యాల్లో ఉంచి వెళ్ళండి.
అన్నయ్య, తండ్రి బిడ్డను చూస్తానంటే పంపించకపోవటం ధర్మం కాదు. ఈ ఒక్కసారి అనుమతించన్నయ్య.
ఏమండి, బిడ్డను తీసుకుని పారిపోదామా?
అలాగే. వాళ్ళు చూశారంటే మత్తులు ఎడదనేస్తారు. కిక్కులు మనకుండా బిడ్డను ఉయ్యాల్లో పడుకోబెట్టి మనమే పోదాం. ఇలాంటి దానా బాను, నువ్వు వెళ్ళి ఆ బుట్ట పట్ట.
ఎందుకు?
బిడ్డను చూపించకపోతే పోయాలి, కనీసం బుట్టైనా చూపించాలిగా అయ్యగారికి.
నా వెళ్ళను పో.
ప్లీజ్. రాను బాను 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 బాను, నీకు రహస్యం చెప్పనా?
ఏంటి
బిడ్డని బుట్టలో దాచేశాను.
మరి ఇంత తేలిగ్గా ఉందే?
తేలిగ్గానే ఉంటుంది, తల్లి పోలిక కదూ. ఆరు మల్లె పూలు ఎత్తుంటుంది. నీకు బిడ్డ పుట్టిందనుకో ఏడు ఏనుగులు బరువు ఎత్తుంటుంది. అమ్మగారు
బిడ్డడి
ఆడుకుంటాడేమో బాబు. చూసావా బాను, ఆ వెంకటేశ్వర స్వామి లీలను బిడ్డను అందులో పెట్టానా మామిడి పండుగ మార్చేశాడు. నిన్ను అందులో పెట్టానుకో కొబ్బరి ఉండలో మార్చేస్తాడు. అవును, బుట్ట బుట్టలాగే ఉంది, బుట్టలో బిడ్డ మాయమయ్యాడబ్బా.
మాయం కాలేదు మిస్టర్, ఇక్కడెవరో చవటం లేరని వెళ్ళి వెళ్ళి బాబుతో చెప్పు. ఇలాంటి బుద్ధి తక్కువ పనులు మళ్ళీ చేశారో
రామరామ మహాప్రభు, మాకేం తెలీదు, ఏదో ఆయన ఉప్పు తిన్నాం కాబట్టి విశ్వాసం కొద్దీ
కుక్కల్లాగా వచ్చారు, మళ్ళీ ఈ ప్రాంతాలకు వచ్చారో మర్యాద దక్కదు. గౌరవంగా వెళ్ళండి.
గౌరవంగా వెళ్ళమంటున్నా.
రవి, ఏమిటి బాబు ఇది? అన్నిటికీ పేచీయేనా? కన్న తండ్రికి కొడుకుని చూసుకోవాలని ఆశ ఉండదు?
ఆశ ఉంటే పెళ్ళాన్ని కూడా తన ఇంటికి తీసుకెళ్ళి తనివి తీరా చూసుకోవచ్చుగా.
అందుకు నువ్వు నీ భార్య కలిసి ఆ దారి లేకుండా చేశారుగా.
ఆ దారి చూపించడానికే వీడు పుట్టాడమ్మా. బంధాల్ని అనుబంధాల్ని తెంచేసుకుని తిరిగే తుంటలకు సరైన బుద్ధి చెప్పడానికే భగవంతుడు ఈ వరాన్ని ఇచ్చాడు. వీడిని అడ్డం పెట్టుకుని వాళ్ళ మతం అనుష్ఠానం.
అన్నయ్య, ఆయన అలాంటి వారు కారన్నయ్య.
ఆ కాదు, మరి అతనే వచ్చింది తీసుకెళ్ళడు.
నువ్వు నీ భార్యను తీసుకొచ్చావా? నువ్వు కోడల్ని ఇంటికి తీసుకొచ్చిన మరుక్షణమే అతను వచ్చి దాన్ని తీసుకువెళ్తాడు.
అదేం జరిగే పని కాదమ్మా. నేను చెల్లాయని తీసుకువెళ్ళి అతని కాళ్ళమే పడతానని కళ్ళకంటున్నాడు పాపం. కానీ వీడిని అడ్డం పెట్టుకుని అతనే వచ్చి నా కాళ్ళమే పడేట్టు చేస్తాను చూడు.
రవి, నీ పంటానికి పట్టింపులకి పసిబిడ్డలా దొరికాడు. వండి లేవు.
అమ్మా,
అమ్మట అమ్మ, నేనే తీసుకెళ్లి వీడిని చూపించొస్తాను.
అమ్మా, గడప దాటే ముందు నీ కొడుకు కావాలో అల్లుడు కావాలో తేల్చుకుని మరి వెళ్ళు.
రెండు కళ్ళల్లో ఏది కావాలో చెప్పమంటే ఏం చెప్పగలను? రవి, ఎందుకురా నన్ను ఇలా ఇరకాటాన్ని పెట్టి చంపుతున్నావు? ఇలా ఇవ్వమ్మా, ఈ పరిస్థితుల్లో వీడి తండ్రిని చూసుకోనక్కర్లేదు. వీడు నష్టజాతకుడు, దురదృష్టవంతుడై నా కడుపును పుట్టాడమ్మా.
చిన్నారి కన్నయ్యా నా నీవయ్యా, తొలగాలి మా కలతలు నీవే, కలపాలి మా మనసులు. చిన్నారి కన్నయ్యా నా నీవయ్యా, తొలగాలి మా కలతలు నీవే, కలపాలి మా మనసులు. మెట్టినింట నిందల పాలై పుట్టినింట చేరాను, మెట్టినింట నిందల పాలై పుట్టినింట చేరాను, కట్టుకున్న పతికే బరువై కన్నీరై కరిగేను. ఎంత కాలమో ఈ వియోగము, ఇంతేనా ఈ జీవితం? బాబు పంతాల పాలాయనా. చిన్నారి కన్నయ్యా నా నీవయ్యా, తొలగాలి మా కలతలు నీవే, కలపాలి మా మనసులు.
రామయ్యకు దూరమైన సీతలాగా ఉన్నాను, రామయ్యకు దూరమైన సీతలాగా ఉన్నాను. చిక్కు ప్రశ్నలెన్నో వేసి చిక్కులలో చిక్కాను. బోసి నవ్వుతో బొంగమూతితో మార్చాలి మీ మామను, బాబు చేర్చాలి మీ నాన్నను. చిన్నారి కన్నయ్యా నా నీవయ్యా, తొలగాలి మా కలతలు, నీవే కలపాలి మా మనసులు.
బాలాజీ.